హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇటుక బట్టి కాల్చే విధానం చూపిస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ప్లీజ్ చూద్దాం రండి.
చేసుకుని సెట్టింగ్ భలే వస్తుంది. ఇక్కడ కంప్యూటర్ ఎటుకే తీసుకున్నాం.
ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇదే మన వాళ్ళు బట్టి కాలుస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, బట్టి కింద పొయ్యిలు కనిపిస్తున్నాయి కదా, ఆ పొయ్యిల నిండు కట్టెలు పెట్టి మంట పెడతారు. అలా కాలిపోతూ ఉంటే మళ్ళీ పొయ్యి నిండా కట్టెలు పెట్టి మళ్ళీ మంట వేస్తూనే ఉంటారు. అలా 24 గంటలు కాలుస్తారు ఫ్రెండ్స్. 24 గంటలు కాల్చిన తర్వాత పొయ్యిలకు మూతలు వేసేసి మళ్ళీ పొట్టు పోసి 7 రోజులు కాలుస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా కాలిస్తే మనకు మంచి ఇటుక అనేది వస్తుంది. ఓసారి చూడండి మన వాళ్ళు కట్టెలు పొయ్యిల నిండా ఎలా పెడుతున్నారు
లావుటి కాదు, బాగా సూపర్ కూడా పేరు మళ్ళీ.
కదా. చింతమొద్దులు ఎందుకు తీసుకుంటారంటే ఇవి చాలా లేట్గా కాలుతాయి, అందువల్ల ఈ బట్టీకి ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, బట్టి కాల్చడం అంటే అంత ఈజీ కాదు. చూసినారా, ఇలాంటి మొద్దులు 24 అవర్స్ కాలుస్తూనే ఉంటారు. ఇవి నిదానంగా కాలుతాయి, అయినా కూడా అయిపోతుంటే కాలుస్తూనే ఉంటారు. 24 అవర్స్ కాల్చిన తర్వాత
ఇందో అతన్ని అర్థం చేయండి, బట్టీకి కాల్చే అసలు మేస్త్రి
చెప్తా, 24 అవర్స్ కాల్చిన తర్వాత వరి పొట్టుతో వారం రోజుల పాటు దాని మీద పొగ వేసి కాలుస్తూనే ఉంటారు.
వెంకటేశ్వర ముఖం చూపించుకో, నువ్వు కూడా తిరిగిపోవాలి రామాజీ
అలా కాల్చిన తర్వాత వారం రోజుల తర్వాత ఇటుక ఎర్రబడుతుంది. దాన్నే మనం ఇంట్లోగా ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదే మట్టితో తయారు చేసినటువంటి ఇటుక. ఇంకా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మన వాళ్ళు బట్టీకి పొయ్యిల దగ్గర కట్టెలు పేరుస్తూ ఉన్నారు. పైన కనిపిస్తున్నారు కదా, ఆయన ఇటుక బేలుదారి, ఆయన పేరుస్తూ ఉంటాడు. ఈ విధంగా తయారు చేస్తే మనకి ఇటుక అవుతుంది ఫ్రెండ్స్.
ఇటు కావాల్సిన వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చి ముందే రెడీ చేస్తామని చెప్పేసి.
ఎక్కడ ఇది చెప్పు ఫ్రెండ్స్. ఈయన ఇటుక బట్టి ఓనరు, పేరు బొగడ రామకృష్ణ. ఇది వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, వీరబల్లి మండలం, తర్వాత సానిపై గ్రామం, కొత్తపేటలో ఉంటుంది. మీకు ఎవరికైనా ఇళ్ళకి కావాల్సిన ఇటుక బట్టి ఇటుకలు కావాలి అనుకుంటే కింద కామెంట్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి, మేము వివరాలు ఇస్తాము. మంచి క్వాలిటీ ఇటుక దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇల్లు కట్టుకోవాలనుకున్నారు ఎన్ని వేల ఇటుకైనా సరే మీరు మాకు చెప్పినట్లయితే ఈయన ప్రిపేర్ చేసి ఇస్తాడు. మీరు చూడండి, ఇదే నెంబర్ 1 క్వాలిటీ ఇటుక తయారు చేయబోతున్నారు. పేరు బొగడ రామకృష్ణ. కామెంట్ ద్వారా సంప్రదించండి ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేస్తే వరి పట్టు కూడా ఒక టిప్పు తోలి పెట్టినారు. ఇది సరిపోదు, ఇలాంటి ఇంకా 2-3 టిప్పులు కావాలి. ఫస్ట్ 24 గంటలు కట్టితో కాల్చిన తర్వాత వరిపట్టు అన్నాం కదా, ఇదే వరిపట్టు తయారు చేసినారు. ఇది ఇలా అయిపోతుంటే పొట్టు పోస్తూనే ఉంటారు. 7 రోజుల వరకు ఆ పొగతో కాలిన తర్వాత మళ్ళీ ఇటుక తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇటుక వరిపట్టు.
ఇంత పొడుగు కడ్డీ పెట్టారు ఎందుకు ఇది పైపు?
ఇంత పొడుగు కడ్డీ అంటే ఇంతకుముందు ఒక కర్రలతో కొడతా అంటే అప్పుడు చిన్న బట్టీలు కాబట్టి, ఇప్పుడు పెద్ద బట్టీలు కాబట్టి పైపు లేనిది కట్టి లోపలికి పోదు. ఇప్పుడు ఇద్దరు బట్టి ఇంత పైపు లాగితే ఇద్దరు బట్టి తోస్తే లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వెళ్ళిపోయింది కదా లోపలికి. ఇప్పుడు లోపల ఆ ముక్కాల భాగం కట్టి ఉంటుంది లోపల.
ఓకే,
ముక్కాల కట్టినప్పుడు బట్టి బాగా నీట్గా నాలుగు పట్ల సమానంగా అదే మాదిరి చేస్తే నాలుగు పక్కల సమానంగా బట్టి కాలుతుంది, నాలుగు పక్కల కాలుతుంది.
బాగా నలుపక్కల కాలుతుంది, కట్టి లోపల పోతుంది.
మనకు ఇటుక అనేది బాగా నీట్గా ఉంటుంది, అందులో ఎరుపు వస్తుంది,
ఇటుక A1గా నెంబర్ 1గా ఇటుక క్వాలిటీ వస్తుంది.
ఏమైనా మసకలు గీసలు ఉండవు, నీట్గా కాల్చుకోవచ్చు.
బాగా ఎర్రగా కాలుతుంది,
ఊరికే మొదట్లో పెట్టి కాల్చుకున్నామంటే సెంటర్లో అంటే మసక వస్తుంది లోపల. మసక వచ్చినప్పుడు ఇటుక పెట్టినప్పుడు కరిగిపోతుంది.
కలర్ రాదు.
కరిగిపోతుంది.
ఆ మాదిరి బట్టి ఇటుక బాగా తోసుకుంటే నీట్గా తయారైపోతుంది.
మా కూడా కలర్ వచ్చేస్తాడు అప్పట్లో డబ్బులు. మేము చెప్పేది అంతే. ఈడీలో బ్లాక్ అండ్ వైట్ వస్తాడా? ఫుల్ కలర్ వస్తాడు మా మామ అంటే తెగింది. అట్లా క్యాబడీలు కూడా కొంచెం
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ ఒక రౌండ్ కాల్ చేసినారు. మళ్ళీ ఇప్పుడు వాడు పొయ్యిల నిండా కట్లు వేసేసి ఆల్రెడీ లోపల కూడా మండుతాను చూడండి. మళ్ళీ ఇలా కట్టెలు వేసేసి మళ్ళీ ఫుల్ కాసేసి మళ్ళీ మంట పెడతారు. అలాగా కాలిపోతుంటే మళ్ళీ మంటలు పెడతారు. నేను కూడా ఒకటి ట్రై చేస్తున్నాను.
లోపలికి వేసి నెమ్మదిగా వేయి, ఏం కాదు వేయి.
ఈ విధంగా కాలుస్తారు ఫ్రెండ్స్. బట్టి కాలిపోతుంటే మళ్ళీ వేస్తూనే ఉంటారు.
ఏయ్
అట్లా 24 గంటలు కాల్చి మళ్ళీ దానికి మూతేసి ఇటుక తయారు చేస్తారు ఫ్రెండ్స్.
ఏడు వేల దొరుకుపోతాను
వెంకటేష్ అన్న రా రా, వీడియోలో పడాలి నువ్వు. అది కానీ అక్కడ వేసాను మెల్లిగా చిన్నగా దూరం దగ్గర నుంచి అవి ఒకరు దగ్గర నుంచే.
కాదు, ఇది పోదు, ఇది ఎగదయ్యలే కదా.
అది కాదు ఇదే.
పోతుందా లోపల సందులో దూసి వెళ్ళిపోతుంది, పోతుంది.
దానికి పోతాను చూడు వెంకటేశ్వర.
బై.
ఏ సూపర్ నా.
కాదు మామ, ఈ కట్టెలన్నీ మనుషులతో తీయించి మన ట్రాక్టర్ ఎందుకు ఉపయోగిస్తున్నావు నువ్వు పొయ్యిలో పెట్టడానికి?
ముందు 15 రోజులు సందు పెడతాను మేము పొడుగు, అందువల్ల అప్పుడు మనుషులు దోసుకుంటాను మేము. ఇప్పుడు 35 పెట్టినాము, అప్పుడు మనుషులు తోయలేరు, ఇరుపక్క కష్టం అవుతుందని ట్రాక్టర్తో పైప్ పెట్టి ముద్దు పెట్టి లోపల చేస్తే ఆ పక్క ఇరుపక్క చేస్తే సెంటర్లో కాక బైక్ ఎగబడుతుంది, బట్టి తొందరగా కాలుతుంది, నీట్గా ఉంటుంది, మంచి ఇటుక బాగా నీట్గా వస్తుంది.
మంచి ఓకే
అందువల్ల ట్రాక్టర్తో ఖచ్చితంగా దోస్తున్నాం అనుకోండి.
అట్ట పెట్టాలంటే ఎక్కువ పడతాయి, తక్కువ పడతాయి.
ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఆ మాదిరి చేసుకుంటే నీట్గా కాలుతుంది.
ఓకే.
ఓకే, అది
అంతేనా మీ సత్తా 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 చూపించండి.
కూడా గట్టి కూడా
రా వెంకటేష్ అన్న నువ్వు వస్తేనే.
కింది కింది తొక్కు కూడా
ఏయ్ వెంకటేష్ అన్న రంగంలోకి దిగాడు.
తీసుకోవడానికి కట్టా. వదిలే.
ఏయ్ గంగయ్య అన్న.
నీ కాలుకనే అన్ని అడ్డమే ఉన్నాయి.
నేనా ఇక్కడ నుంచి 10 రోజులు ఇక్కడ నుంచి చేయొచ్చు, 10 రోజులు బెంగళూరు నుంచి చేయాలి. సగం ఇక్కడ సగం అక్కడ.
ఓయ్ పక్కన నువ్వా? చెట్టు కట్టుకుంటే పక్కన నువ్వా? చిన్న చేరుతుందరా. అదైతే పొడి కొనుక్కోండి. వద్దు, మీ పక్కన ఇస్తారా?
తీసాను ఒకదాన్ని. అది thanks అన్న. అది ఎక్కువసేపు కన్నా పెట్టకూడదు. నా దీంట్లో కానీ దొరికేస్తామా అన్ని దానిలలో? చేద్దాను. నేను చెప్పేది నా. ఆడ ఒక రూపాయి కాబట్టి ఇది సరిపోతుంది.
అంటే అది కాల్సింది.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కింద మంటలు ఉన్నాయి, పైన మేము ఉన్నాము, పొగలు వస్తున్నాయి కదా, బాగా వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఇటుక కాలిందా లేదా బ్రదర్ని అడిగి తెలుసుకుందాము. బ్రదర్, ఎలా తెలుసుకుంటాం పైన ఇటుక కాలిందా లేదని?
పొద్దున్నుంచి కాలుస్తున్నాం కదా, పైకి వచ్చి చూస్తే ఇదో ఆ మాదిరి ఆ మాదిరి అట్లా మంటలు రావాలి అంతా.
పైన అంతా బాగా పొగ రావాలి దట్టంగా,
పొగ వస్తుంది, ఆ మాదిరి కూడా అట్లా మంట వస్తుంది ఆడ ఆడ ఆడ.
అలా మంటలు వస్తాయి. ఇప్పుడు మనకు వస్తున్నాయి కదా కింద మంటలు, ఆ విధంగా మంటలు వస్తే ఇటుక బాగా కాలినట్టు.
ఆ మాదిరి కానీ
ఓకే, ఏ పక్కకి రాలేదో అది పక్క కాలినట్ట.
ఇప్పుడు అటువైపు రావాలి.
ఎక్కడైతే కాలేదో అక్కడ పొగ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మన సైడ్ పొగ వస్తుంది కదా, ఈ పక్క బాగా కాలినట్టు కదా.
ఈ పక్క బాగా కాలి.
అది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కింద మంటలు బాగా సెగ వస్తుంది, పైన పొగలు వస్తున్నాయి, బాగా వేడిగా ఉంది ఫ్రెండ్స్. అది ఇవాళ వీడియో.
నా దూరం నుంచి రా. అరిచిన కూడా వద్దాను. నా దూరం నుంచి రా.
బట్టి కాలుతానే ఉంది, అగ్నిగోళంలా ఉంది లోపల. మార్నింగ్ 6 స్టార్ట్ చేసినారు ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ 10 అయింది, ఇంకా కాలుతానే ఉంది. ఇంకా నైట్ 12 వరకు కాలుస్తారు, మళ్ళీ మూత వేస్తారు. చూస్తున్నట్లయితే మీరు అగ్నిగోళంలా ఉంది లోపల. ఈ విధంగా కాలితే మంచి క్వాలిటీ అయినటువంటి ఇటుక వస్తుంది ఫ్రెండ్స్. ఇంత ఇటుక తయారవ్వాలి అంటే మళ్ళీ నైట్ 12కు అట్లా మూత వేస్తారు. మూత వేసిన తర్వాత కూడా దానికి వరి పొట్టు వేసి ఒక 4 రోజుల వరకు పొగ వస్తే అప్పుడు క్వాలిటీ ఇటుక వస్తుంది ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అగ్నిగోళంలా ఉంది ఇది బట్టి, ఇటుక బట్టి.